హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ వచ్చి 28 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 28 పిల్లలు ఏజ్ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు బ్రదర్, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చి మనకి 17,500గా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ మొత్తం టోటల్ 28 జత ప్రైజ్ 17,500గా చెప్పాడు. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతవరకు యావరేజ్ మీద 15 కిలోలు అనేది వస్తాయి. చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 17,500గా చెప్పారు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాయి. నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, అదే విలేజ్లో ఇవి ఉన్నాయి. మనకి 2 బ్యాచ్లు ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా వేరే బ్యాచ్ కూడా ఉన్నాయి. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇక్కడ రైతు నెంబర్ అనేది పెట్టడం లేదు బ్రదర్, ఎందుకంటే ఇక్కడ రైతు నెంబర్ పెడితే ఏమవుతుందంటే గూడూరు వ్యాపారస్తులు అనేది ఆ రైతు నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి ఆ జీవాలు అనేది తీసుకెళ్ళిపోతున్నారు. నేను దగ్గరుండి కష్టపడి మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియో తీసి పెడుతున్నాము కాబట్టి వాళ్ళు వచ్చేసి తీసుకెళ్తాను. అందుకని ఇక్కడ రైతు నెంబర్ పెట్టడం లేదు, నా నెంబర్ కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ ఫోన్లో చెప్తాను. ఎవరైనా సరే నేను వీడియో తీసినా సరే, వేరే ఎవరైనా పంపించినా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు ఆ కింద టైటిల్ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటే దగ్గరికి వెళ్ళిన తేడా అనేది ఉంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment. Okay, thank you brother.